రత్తమ్మా, రత్తమ్మ, కొరమేళ్ళు ఎత్తుకొచ్చానే, వీటిని ఏపిడి ఎత్తుపోయారు రత్తమ్మ.
ఏంటయ్యా? సరేలేవయ్యా, ఫ్రై చేస్తాలే.
ఏ క్లాస్గా ఉండాలి రత్తమ్మ.
ఈ కొరమేలు ముక్కలను శుభ్రంగా కడుక్కుందాం. ఈ ముక్కలే రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ముక్కల్లో ఉప్పు వేసుకుందాం, పసుపు వేసుకుందాం, అలాగే నిమ్మకాయ బద్ద రసం పిండుకుందాం. ఈ మూడు వేసి ముక్కలను బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసి శుభ్రంగా కడుక్కుంటే నీసు వాసన రాకుండా ఉంటుందండి. ధనియాలు వేపుకుందాం. ఏమయ్యావు, ఈ ధనియాలు ఈ మిరియాలు దంచాలి. ఈ దంచిన తర్వాత ఈ దంచాలి. జీలకర్ర వేపుకుందాం.
మసాలా దినుసులు వేపుకుందాం.
నూరు అయిపోయిందా రావే రత్తమ్మ.
వస్తున్నానయ్యా. జీలకర్ర దంచుకుందాం. మసాలా దినుసులు దంచుకుందాం. అల్లం ఎల్లుల్లిపాయలు దంచుకుందాం. ఇవన్నీ మసాలాగా కలుపుకోవాలి. అర చెంచాడు సాల్ట్ వేసుకుందాం. ఉప్పు కత్తి తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, ఇందాక ముక్కల్లో వేసాం కాబట్టి. అర చెంచాడు పసుపు వేసుకుందాం. ఓ చెంచాడు కారం వేసుకుందాం. మిరియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుందాం. జీలకర్ర పొడి వేసుకుందాం. గరం మసాలా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అరబద్ద నిమ్మకాయ పిండుకుందాం. కొద్దిగా నూనె పోసుకుందాం. ఇదంతా బాగా కలుపుకుందాం. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. Korameenu ముక్కలకు మసాలా పట్టించుకుందాం.
మసాలా పట్టించిన ముక్కలు పది నిమిషాల సేపు పక్కన పెట్టుకుందాం. నూనె పోసుకుందాం. మామూలు చేప కన్నా కొరమేను చేప ఎక్కువగా ఏగాలండి.
మసాలా వాసనగా గుమ్మగుమ్మలాడిపోతున్నారు అత్తమ్మ. మా చింతనలో కొరమేళ్ళు బాగా పట్టేవాళ్ళం అండి. అలుగుల్లో ఊతలేసి పట్టేవాళ్ళం అండి. కొరమేళ్ళు ఇటువరకు ఎక్కడ పడితే అక్కడ దొరికేయండి. కొరమేళ్ళు ఎమా రుచిగా ఉంటుందండి. అబ్బా రత్తమ్మ, నోరు ఊరిపోతుంది.
అయిపోయిందిలే వయ్యా, ఏళ్ళు ఒక నిమ్మకాయ కోసుకురా.
కోసుకొస్తాను,
ఏమయ్యో ఎలా ఉండయో తిని చెప్పు.
చెప్తాను.
మసాలా గిసాలా కానీ బాగా సరిపోయినాయి రత్తమ్మ.
బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉన్నాయి రత్తమ్మ. యమాలోని అమృతం ఉంది. కొరమేను మొక్క కూడా బాగా ఉడికింది రత్తమ్మ, మెత్తగా వెళ్ళిపోతుంది. కొరమేలు వేపుడు కూడా యమా రుచిగా ఉందండి, భలే కుదిరిందండి. కొరమేలలో ఒకటే ముళ్ళండి, యమా రుచిగా ఉంటుందండి. మళ్ళీ వచ్చే మళ్ళీ కలుద్దామండి. బాయ్.